భవనం ప్రారంభంపై మీ అభిప్రాయం ఏంటి?
ఏపీసీఆర్డీ భవనం మీద గతంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు కూడా నిరుత్సాహంగా నిరుపయోగంగా చేసి పక్కన పెట్టారు. అంతకుముందు అయితే chandrababu గారు ఇవన్నీ కూడా రెడీ చేశారు. తర్వాత మళ్ళీ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ 15 నెలల్లోనే ఏపీసీఆర్డీ భవనాన్ని అభివృద్ధి పరిచి మరి రాజధానికి సంబంధించిన 29 గ్రామాల యొక్క సమస్యలన్నీ కూడా ఇక్కడే పరిష్కారం చేసుకున్నట్టుగా చేసుకోవడానికి కానీ మాకు రైతులకు కూడా చాలా అందుబాటులో ఉండే విధంగా ఇక్కడి నుంచే ఏ కార్యక్రమం జరగాలన్నా కూడా దగ్గరలో ఉండి చేయడానికి కూడా చాలా దృఢ సంకల్పం ముందు మొట్టమొదటిగా ఏపీసీఆర్డీ భవనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది దానికి ముందుగా మనం chandrababu గారికి ధన్యవాదాలు తెలుపుకోవాలి.
అంటే ఏపీసీఆర్డీఏ భవనాన్ని ముఖ్యమంత్రి chandrababu ప్రారంభించడం ద్వారా రాజధాని పనులు ఊపందుకుంటాయని భావిస్తున్నారు.
ఊపు అందుకుంటాయని చెప్పేసి అని మేము గట్టిగా నమ్ముతున్నాం రైతు పరంగా.
ఎందుకు ఎలాగా?
ఎందుకని చెప్పండి, ఇంకా దగ్గరగా ఉంటాం. మాకు ఏదైనా సమస్య వచ్చింది అనుకోండి, ఆ సమస్య మేము ఇంతకుముందు విజయవాడ పోవాల్సి వచ్చేది. విజయవాడ వెళ్ళి విజయవాడ నుంచి చూసుకొని ఆ పని అక్కడ పోయిన తర్వాత సరైన ఇది లేకుండా ఇదిగా ఉండేది. మాకేంటంటే ఇప్పుడు పక్కన 2 కిలోమీటర్లు 3 లోపే కదా, దగ్గరలో కదా బాగుంది. దగ్గరలో ఉండటం వల్ల ఏందని చెప్పని మాకు ఇదిగా ఉండేది. మేము ఏదైనా పని ఉన్నా చూసుకోవడానికి కానీ మాకు ఏదైనా అభ్యంతరాలు ఉన్నా కూడా ఇక్కడ తెలుసుకోవడానికి కానీ బాగా మాకు అవకాశం బాగుంటుంది.
అంటే గతంలో రాజధాని నిర్మాణ పనులు జగన్మోహన్ రెడ్డి గారు ఆపేశారు. రాజధాని రైతులు మీరు అందరూ ఉద్యమాలు చేశారు. రాష్ట్ర ప్రజలు మేము ఎప్పుడు శాశ్వతంగా ఏపీ సిఆర్డీఏ బిల్డింగ్ ప్రారంభం కావడానికి మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు చాలా సంతోషంగా ఉంది. ఒక ఏపీసీఆర్డీఏతో పాటు ఇంకా మిగతా భవనాలు కూడా, ఎందుకంటే శాశ్వత భవనం అనేది amaravati లో శాశ్వత భవనం అనేది మొట్టమొదటి భవనంగా కూడా మేము భావించి చాలా సంతోషపడుతూ చేయడం జరుగుతుంది.
అంటే chandrababu గారికి ఏం చెప్దాం అనుకుంటున్నారు?
ఆయనకి ధన్యవాదాలు చెప్పాలి. ఇంకేందని చెప్పానంటే chandrababu గారు వల్లే ఈ విజన్, ఒక ఏదైనా వర్క్ చేయాలంటే ఒక విజన్ ఉన్న నాయకుడు ఎవరంటే chandrababu గారే. ఆయన తప్ప ఇంక మిగతా వాళ్ళు ఎవరు వల్ల కాదు, అతను చేయలేడు.
అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఏం చెప్దాం అనుకుంటున్నారు?
ఏం చేయగలుగుతాడు ఆయన? ఏమీ చేయలేడు. అక్క చెల్లెల మీద కోర్టుకి వేస్తాడు, అమ్మ మీద బయటికి అంటుతాడు. ఏంది లోపల లేదంటే లిక్కర్ స్కామ్ల మీద వాటి మీద వీటి మీద ఉద్యమం చేసి సొంత డబ్బు కావాలి, సంపాదించుకోవాలి. వాళ్ళు రాష్ట్ర ప్రజలు ఏమైతే మనకెందుకు, మనకు అవసరం లేదు. ఏంది ఏదన్నా హత్యలు చేసి వచ్చినా కూడా వాళ్ళు ఎంకరేజ్ చేసి వాళ్ళకి అవసరం అయితే బందరు పదవులు ఇచ్చి ముందుకు నడుపుతాడు. అంటే మీరు పరిపాలన విధానం ఇలా చేయాలని చెప్పేసి అని భయభ్రాంతులతో చేసుకుంటూ ఉండేవాడు. అప్పుడు పరిస్థితి కూడా అదే కదా. ఇక్కడ మేము రాజధాని మొత్తం కూడా 34,453 ఎకరాలు ఇక్కడ ఇచ్చిన తర్వాత 5 సంవత్సరాలు అంతా కూడా వర్క్ జరిగి చాలా పనులు జరిగి రైతులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్న సమయంలో ఇక్కడికి వచ్చి అంతకుముందు ఏం చెప్పాడు ఆయన అసెంబ్లీలో కూడా, నేను రాజధాని ఇక్కడి నుంచి మారుస్తానని చెప్పేసి అపోహలు పిలుస్తున్నారు, అవన్నీ ఉట్టి మాటలు, నేను ఇక్కడే ఇల్లు కట్టుకున్నాను, chandrababu గారికి ఇల్లు లేదు ఇక్కడ, నేను మార్చడం అనేది నమ్మొద్దు ఎవరు అని చెప్పాడు. ఇక్కడ అదే రకంగా ఇంకో పాయింట్ ఏం చెప్పాడంటే అసైన్ రైతులకు కూడా నేను రైతులతో పాటు ప్యాకేజీ ఇవ్వడం కూడా జరుగుతుందని చెప్పాడు ఆ రోజు. ఆ ప్యాకేజీ లేదు, ఇల్లు లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత 3 రాజధానులు చేద్దాము అని చెప్పేసి ఏ ఒక్క పని కూడా చేయనీయకుండా కనీసం chandrababu గారు అప్పుడు పిలిచిన టెండర్లు అవి కొనసాగుతూ ఉండా కూడా ఆయన ప్రత్యేకంగా గ్రాంట్ తేవాల్సిన పని లేదు. ఆ యొక్క విషయం ఉన్న గ్రాంట్లను కూడా కొనసాగుతూ ఉండా కూడా చాలా డెవలప్మెంట్ అయ్యేది. అలాంటి రాష్ట్రాన్ని డెవలప్మెంట్ కావడం కూడా అతనికి ఇష్టం ఉండదు.
అంటే చిన్నపాటి వర్షానికి కూడా amaravati మునిగిపోతుంది అది ఇదని మాట్లాడుతున్నారు.
నాకు ఇప్పటికి 48 సంవత్సరాలు. మరి ఏ సమయంలో కూడా మునిగిపోవాలా అంటే ఈయన ముఖ్యమంత్రి పదవి చేపట్టగానే ఇక్కడ రాజధాని మునిగిపోయిందా? మునిగిపోయిందా చేయడానికి? ఆయన ఇంట్లో కూడా కృష్ణా పక్కన ఉందిగా, మరి ఆయన కూడా మునిగిందా? మరి మునిగేటప్పుడు ఆయన ఇల్లు ఎందుకు కట్టుకున్నాడు ఇక్కడ? ఇది మునిగిద్ది, ఈ ప్రాంతం మొత్తం మునిగిద్ది అని ఆయన చెప్పిన మాటలు చూసుకుంటే ఆయన ఇల్లు ఎందుకు కట్టుకున్నాడు ఇక్కడ? మునిగే ప్రాంతంలో ఇల్లు ఎందుకు కట్టుకున్నాడు ఆయన? మరి నువ్వు ఇల్లే కట్టుకున్నప్పుడు రాజధాని కట్టడానికి ఇబ్బంది ఉంది ఇక్కడ? నీకు లేని డౌట్ రాష్ట్రానికి కావాలా?
అంటే ఒక సామాజిక వర్గానికి ఇదంతా కట్టబెడుతున్నారు అది ఇది అని.
సామాజిక వర్గం అని చెప్పంటే నేను ఆ విషయం కూడా చెబుతాను. గతంలో కూడా మీడియాలో నేను చెప్పాను, మా పాదయాత్ర జరిగేటప్పుడు నేను కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు, మా ఐనవోలు గ్రామం, నా పేరు సౌరం వీరయ్య. అయితే మా గ్రామంలో ఒక కమ్మ కుటుంబం కానీ ఒక కమ్మ వ్యక్తి కానీ కూడా ఎవరు లేరు. ఊరు మొత్తం కూడా కాపులే. మరి కాపు సామాజిక వర్గం ఉన్న వాళ్ళందరం కూడా మరి ఎట్లా అయిందండి ఇక్కడ కమ్మ సామాజిక వర్గం అయితే అట్లాగా? పక్కన కొరగాలు ఉంది, అదే పరిస్థితి, అంత యాదవ వర్గం. ఇప్పుడు మా రెవెన్యూ మొత్తం వచ్చే వాళ్ళకి 1800 ఎకరాలు ఉంది. మరి అంతా ఇది కూడా ఎక్కడ ఉంది? ఇక్కడ వర్గం ఏముందని చెప్పాలంటే ఎస్సీ సామాజిక వర్గం ఎక్కువ ఉండిద్ది. ఎందుకంటే ఎస్సీ కాన్షియస్ కూడా ఇది. తాడికొండ అనేది ఎస్సీ. మరి అలాంటప్పుడు కమ్మ సామాజిక వర్గం ఎలా అయిద్దండి? జనం మీద ఏకాడికి మనం chandrababu గారు చేసిన పని మనం చేయకూడదు. ఏ విధంగా వాళ్ళ మీదకి మనం నెట్టాలి? ఏదో ఒక అబద్ధాల ప్రచారంతో మనం చేయలేము. కూడా చేయలేనమ్మా ఏదో ఒక కులము గతంలో మనం చేసుకోవాలి. ఏంటంటే ఏ వ్యక్తి అయితే పని చేయలేడో సాకులు చెబుతూ ఉంటాడు, కులాన్నో మతాన్నో లేదా ఇంకోటి ఇంకోటి చెప్పుకొని దాన్ని పబ్బం గడుపుకుంటూ పోయాడు. గత 5 సంవత్సరాలు కూడా అదే పరిస్థితి జరిగింది. అతను కూడా ఏదో ఒక కార్యక్రమం చెప్పుకుంటా ముందుకు నడిపాడు తప్ప అతని వల్ల ఏమీ చేయలేకపోయాడు, ఏమీ లేదు కూడా.